మాయలు ఉన్నారండి కానీ మా ఊళ్ళో కూడా చాలామందికి నేను చెప్తుంటాను కానీ మన మాట ఆలకించడం లేదు ప్రజలు.
ఆ! అవును.
అందు గురించి ఇలా చూడండి, ఈ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డకి ఏది కావాలంటే ఇస్తాడండి.
అవును.
నన్ను అడగండి, నేను చెప్తాను, ఇందులో రాసుకో అంటాను.
హ్మ్.
దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డకి ఏది కావాలంటే అది ఇస్తాడండి.
ఇస్తాడు. ఇస్తాడు.
కానీ ఆయన పూర్తిగా నమ్మాలి.
అవును.
ఇందులో ఒక అడుగు అందులో ఒక అడుగు వేయకూడదు ఎప్పుడు కూడా మనిషి.
వేయకూడదు. అవునవును.
అది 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 ఒకటి గుర్తుపెట్టుకోండి.
హ్మ్. సరే వెళ్దాం అయితే మేము. చాలా దూరం వెళ్ళాలి.
ఇలా ఎక్కడ దాకా వెళ్తారు?
బొర్రంపేట.
బొరపడేది ఎలా?
పరిశుద్ధుడు ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, మరి ఇంతవరకు నాయన చక్కటి మాటలు నాయన మాతో పంచుకుంటూ వచ్చారు తండ్రి గారు. జ్ఞాపకం చేసుకున్నాను ప్రభువా, ఈ కుటుంబాన్ని నువ్వు ఎంతగానో ఆశీర్వదించావని, నువ్వెంతగానో హెచ్చించావని, నీవు నమ్మదగిన దేవుడు అని, మంచి దేవుడు అని ప్రభువా మరి మరొకసారి నాయన మాతో మాట్లాడుతూ వచ్చావు. అందుని బట్టి నీకు వందనాలు అయ్యా. మరి తండ్రి గారు చేస్తున్నటువంటి వ్యవసాయం అంతటినీ కూడా ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. వారి ఎడల నీ కృపను ఇంకను బహుగా విస్తరింపచేయండి. వారు చేస్తున్నటువంటి పాడి పంటలలోనూ ప్రభువా, వ్యవసాయంలోనూ నాయన ప్రయాణాలలోనూ అన్నింటిలోనూ నీవు తోడుగా ఉండి ముందుకు నడిపించండి. వారి కుటుంబం అంతటికి కూడా ప్రభువా నీవే రక్షణ దయచేసావని వింటూ ఉన్నాం తండ్రి. అందుని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం నేను. మరొకసారి నాయన నిశ్చితమైతే మేము మరలా కలుసుకోవడానికి నీ కృప చూపించండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాను. తండ్రి గారు చేస్తున్నటువంటి పనంతటిలో కూడా నీవే తోడుగా ఉండండి. వారి పాడి పంటలను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుమారులను, బిడ్డలను, నాయన కోడళ్ళను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారికి మంచి ఆరోగ్యమును దాయించండి, బలమును దాయించండి, శక్తిని దాయించండి. వీరు ఉంటున్నటువంటి గ్రామంలో ప్రభు అనేకులకు సాక్షులుగా ఉండడానికి నీ కృపలో నాయన బలపరిచి దీవించి ఆశీర్వదించి నీవే మహిమ పొందుకోమని యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.